జిల్లా కలెక్టర్ కమిషనర్ శ్రీమతి పి ప్రశాంతి శుక్రవారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా రాజమహేంద్రవరం నగరంలోని పద్మావతి నగర్, హుకుంపేట ప్రాంతాలను సందర్శించారు. ముందుగా పద్మావతి నగర్ పార్కును పరిశీలించిన కలెక్టర్ అక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్ నిర్వహణ పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. స్విమ్మింగ్ పూల్ వద్ద "Does and does not its" sign బోర్డును ఏర్పాటు చేయాలని, అలాగే నేషనల్ హైవే వైపున లైటింగ్ నేమ్ బోర్డును ఏర్పాటు చేయాలని సూచించారు. తదుపరి హుకుంపేటలో నిర్మాణంలో ఉన్న 50.60 MLD sewerage treatment plant పనులను పరిశీలించారు. ఈ పనులను డిసెంబర్ నాటికల్లా పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
మెంబర్షిప్ ఎట్లా? ఎవరు రన్ చేస్తున్నారు? ఎవరు వాళ్ళు?
మనం చుట్టూరు టైల్స్, కాంపౌండ్.
మీరు రన్ చేస్తున్నారా?
అవును సార్.
మనకి ఫుట్ఫాల్ ఎంత ఉందండి? ఫుట్ఫాల్ ఎంత ఉంది? ఎంతమంది వస్తున్నారు?
ఇప్పుడైతే తగ్గిపోయారండి బాగా. 100.
అంటే డైలీ, అంటే మంత్లీ మెంబర్షిప్ ఎవరు లేరా?
మంత్లీ మెంబర్షిప్ 50 మెంబర్స్ ఉన్నారు.
రిజిస్టర్ తీసి
వేసవికాలం అయితే మాత్రం బాగా.
అంటే మెయింటెనెన్స్ అంతా బాగుంది, బాగా చేస్తున్నారు.
మేమే చేస్తున్నాం.